ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఒక మర్డర్ కేసు విషయంలో 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ దర్శి ఎస్ఐ డి రామకృష్ణ. వివరాల్లోకి వెళ్తే, జిల్లా ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు కథనం ప్రకారం దర్శి నగర పంచాయతీకి చెందిన శేషం రమణయ్య, అతని తమ్ముడు చిన్నరమణయ్య, తండ్రి కలిసి ఒక మర్డర్ కేసులో నిందితులలో కేసును నమోదు చేయడం జరిగింది. అప్పటి నుండి వీరిరువురు నిందితులుగా ఉన్నారు. వీరిపై 2023లో రౌడీ షీట్గా నమోదు చేయడం జరిగింది. ఈ రౌడీ షీట్ను రద్దు చేసేందుకు వారు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు 14/12/2023 తేదీ హైకోర్టు కౌంటర్ ఫైల్ చేయమని దర్శి ఎస్డీఓకు ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు జిల్లా ఎస్పీకి అందగా జిల్లా ఎస్పీ నుంచి దర్శి ఎస్ఐకు కౌంటర్ ఫైల్ చేయమని ఉత్తర్వులు పంపడం జరిగింది. శేషం రమణయ్య, తమ్ముడు చినరమణయ్య ఇరువురు ఎస్ఐ వద్దకు పోయి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పగా 20,000 రూపాయలు ఇస్తేనే కౌంటర్ ఫైల్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ డబ్బులు లంచంగా ఇవ్వటం ఇష్టం లేని వారు ఇరువురు ఈ నెల 1వ తేదీ ఒంగోలులోని ఏసీబీ అధికారులను కలవడం జరిగింది. ఏసీబీ డీఎస్పీ ఎస్ఐపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి గురువారం దర్శి ఎస్ఐ డి
దర్శి పోలీసు వారు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా 2023లో ఈ రమణయ్య మీద, వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. ఆ రౌడీ షీట్లు క్లోజర్ కోసం వీళ్ళిద్దరు బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. 14/12/2023 వాళ్ళు హైకోర్టులో రిట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. ఆ రిట్ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్న్ హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు. సోకుండా పోలీస్ అండ్ దర్శి ఎస్డిపిఓ, అలాగే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దగ్గర నుంచి మన ఈ ఎస్ఐ గారికి, డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది. దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని ఈయన కలిస్తే, ఈయన 20,000 రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను, అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక 1వ తారీఖున అంటే జనవరి 1, 2024న ఏసీబీ ఒంగోలు వారిని అప్రోచ్ అవడం జరిగింది. ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని మేము పరిశీలన చేసి ఈ రోజు అనగా 4వ తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ కండక్ట్ చేయడం అయింది. ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మళ్ళా వచ్చేసి ఎస్ఐని కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది. అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ పాకెట్లో కూడా పెట్టుకొని ఉన్నాడు. తర్వాత మేము వచ్చేసి అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకున్నప్పుడు కూడా అతని దగ్గర నుంచి రికవర్ చేయడం, అతని చేతులు కలిగిస్తే ఆ రంగు మాత్రం ఇవన్నీ జరిగినాయి. దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. సో ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ చేసేది అంటే, ఎవరైనా అధికారులు పబ్లిక్ని వాళ్ళ పని కోసం లంచం అడిగినట్లయితే 14400కి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి. మీ యొక్క పేర్లు కానీ ఇవన్నీ బయటికి రావు. లంచగొండ అధికారుల మీద తగిన చర్య తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అప్పీల్ చేసుకుంటున్నాను.